శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున చాలా చాలా ఆసక్తికరమైనటువంటి విషయం మనం తెలుసుకుందామండి. ఐ ఏ ఎస్, ఇండియన్ ఆయా సర్వీస్, మరొకసారి చెప్తాను, ఐ ఏ ఎస్ ఇండియన్ ఆయా సర్వీస్, ఐ పి ఎస్ ఇండియన్ పోలైట్ సర్వీస్, ఐ పి ఎస్ ఇండియన్ పోలైట్ సర్వీస్. ఐ ఏ ఎస్ ఐ పి ఎస్ అంటే అర్థం ఏమిటో ఈ రోజుల్లో ఒక్కసారి తెలియజేస్తాను. సాధారణంగా ఒక జిల్లా కలెక్టర్ కానీ, అలాగే జిల్లా పోలీస్ అధికారి కానీ, ఎవరైనా సరే ఒక ఐఏఎస్ క్యాడర్, ఒక ఐపీఎస్ క్యాడర్ అంటే అది మహోన్నతమైనటువంటి విద్యను అభ్యసించటం. దానికోసం ఎంతో ప్రతిభా పాటవాలు కలిగిన వాళ్ళే ఉండాలి, ధైర్య సాహసాలు ప్రదర్శించాలి, చాలా టెస్టులు రాయాలి. అన్నిట్లో కూడా గ్రేడ్ పరంగా చూస్తే అత్యున్నతమైనటువంటి మార్కులు రావాలి, మహోన్నతమైన మార్కులు రావాలి. పూర్వకాలంలో అయితే ఐఏఎస్ ఐపీఎస్ కావాలంటే చాలా చాలా మేధస్సు కావాలండి. చిన్నప్పటి నుంచి కూడా ఒక క్రమశిక్షణతో పెరగాలి, ఒక పట్టుదలతో కావాలి. ఒక ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్ అధికారులు కావాలంటే ఆషామాషి కాదు. అలాగే ఐఏఎస్ ఐపీఎస్ అయిన తర్వాత ఆ పదవులకే, ఆ క్యాడర్కే, ఆ ఐఏఎస్ అన్న పదానికి, ఆ ఐపీఎస్ అన్న పదానికి వన్నె చేకూర్చిన వాళ్ళు, పేరు ప్రఖ్యాతులు తెచ్చిన వాళ్ళు ఎందరో ఎందరో మహానుభావులు ఉన్నారు మనకి తెలిసి ఆ క్యాడర్స్లో. వాళ్ళకు సంబంధించినంత వరకు అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ చేస్తుంటారు. ఐఏఎస్ పరిపాలనా విభాగం ఎలా ఉంది, శాంతి భద్రతలు ఎలా ఉన్నాయనేది ఐపీఎస్ చూస్తాడు. ఇలాంటి సర్వీసులు, ఇలాంటి క్యాడర్స్ ఈ రోజున ఎంత దిగజారిపోతున్నాయండి, చాలా బాధేస్తుంది. ఐఏఎస్కు ఇస్తున్నటువంటి విలువ ఇదా? ఐపీఎస్ వాళ్ళకి చదువుతున్న చదువుకొని వచ్చి పోస్టులలో ఉన్న వాళ్ళకి ఇచ్చిన విలువ ఇదా అనిపిస్తుందండి. నార్త్ ఇండియా సంగతి సరే సరే, ఇంకా అక్కర్లే. సౌత్ ఇండియాలో కూడా ముఖ్యంగా మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఆలోచిస్తే ఇక్కడ ఆఫ్టర్ ఆల్ వాళ్ళ చదువేంటో తెలియదు, వాళ్ళకున్న నాలెడ్జ్ ఏంటో తెలియదు, వాళ్ళ సమయస్ఫూర్తి ఏంటో తెలియదు. కొంతమంది ప్రజల ఓట్లు కొని ప్రజల ఓట్లు దొమ్మిగా మరి మూకుమ్మడిగా రిగ్గింగులు చేసి, ఓట్లు రిగ్గింగ్ చేసి గెలిచి ముఖ్యమంత్రులు అయిపోయిన వాళ్ళు, మంత్రులు అయిపోయిన వాళ్ళు, శాసనసభ్యులు అయిపోయిన వాళ్ళు, ఆఖరికి కార్పొరేషన్ అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు ఐఏఎస్ల మీద ఐపీఎస్ల మీద పెత్తనాలు చెలాయించటం ఏంటండి? ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువైపోయింది. దానికి తగ్గట్టుగా వీళ్ళు కూడా, అనకూడదు కానీ క్షమించండి, చాలామంది వరకు ఐఏఎస్ ఐపీఎస్లు తొత్తులైపోతున్నారు, బానిసలైపోతున్నారు. ముఖ్యంగా ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రులు వచ్చినప్పుడు చేతులు కట్టుకొని నిలబడిపోతున్నారు. ఎందుకే కర్మ? నీలో ఏదో బలహీనత ఉండబట్టి, నువ్వు కొన్ని తప్పులు చేయబట్టి, కొంతమంది ముఖ్యమంత్రులకు బానిసగా బతకబట్టి, అరాచకపు శక్తులతో చేతులు కలిపి కొన్ని అరాచకాలు చేయబట్టి ఒక చులకన భావం ఏర్పడిపోయింది. ఆ సిన్సియారిటీ, ఆ మహోన్నతమైనటువంటి దీక్ష, కఠిన హృదయం, ఆ నిబద్ధత, నియమం ఈ రోజుల్లో ఎక్కడున్నాయండి? హుష్కాకి వెళ్ళిపోయినాయి. ఒక ప్రభుత్వంలో ఐఏఎస్ ఐపీఎస్గా ఉన్నవాళ్ళు ఆ ప్రభుత్వానికి కట్టుబడి నిజంగా ప్రొటెక్షన్ ఉండాలి, అంతే. నీ నీ సంగతి ఏంటి? ఐఏఎస్ ఐపీఎస్ ఉన్నతాధికారులది ప్రొటెక్షన్, రక్షణ, ప్రజలకు రక్షణ అవ్వచ్చు, ప్రభుత్వాధినేతలకు రక్షణ అవ్వచ్చు, శాంతి భద్రతలు రక్షణ అవ్వచ్చు, అడ్మినిస్ట్రేషన్ అడ్మినిస్ట్రేషన్ సవ్యంగా జరగటానికి నీ తెలివితేటలు గైడ్లైన్స్గా ఉపయోగపడచ్చు. కానీ ఈ రోజుల్లో ఎక్కడైనా చూసామండి, ఈ మధ్యకాలంలో గమనించండి, ఐఏఎస్ ఆఫీసర్స్ అక్రమాలకు పాల్పడుతుంటే వాళ్ళు సస్పెండ్ చేస్తున్నారు, శిక్షలు విధిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కొన్ని ఐఏఎస్లు ఐపీఎస్లు తొత్తులుగా వ్యవహరించినందువల్ల కొంతమంది, అందరు కాదండి, కొంతమంది వ్యవహరించి ఆయన అడుగులకు మడుగులొత్తుతూ, ఆయన పాదసేవ చేస్తూ, ఉదయం లేచిన దగ్గర నుంచి ఆయన కనుసన్నల్లో కనుసైగల్లో మెలగటం వల్ల చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ రాగానే ముఖ్యమంత్రిగా వాళ్ళందరికీ వేటుపడింది. ఆయన క్లాస్ పీకటం కూడా జరిగింది. చంద్రబాబు నాయుడు గారు సీఎం, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా, అరే ఒక ఐపీఎస్ అధికారుల మీటింగ్ జరుగుతూ ఉంటే దానికి అసలు మీడియాని అనుమతించకూడదు. మీడియాని అనుమతించారు, ఎలక్ట్రానిక్ మీడియాని. కొంతమంది ఐపీఎస్ను లే లేచి లేపి నిలబె నిలబెట్టి ప్రశ్నలు సంధించి ఆయన సీరియస్గా గుర్రు పెట్టి చూస్తూ నువ్వు అలా చేసావు ఇలా చేసావంటే నో ఆన్సర్, చేతులు కట్టుకొని ఉండటమే. చంద్రబాబు నాయుడు గారు పదవి స్వీకరించిన తర్వాత తన క్యాబిన్లోకి రాగానే ఫస్ట్ ఎగబడిపోయారు ఐపీఎస్లు. ఆయన పుష్పగుచ్చాలు ఇవ్వటానికి జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో పనిచేసిన వాళ్ళు. ఆయన కొంతమందిని అసలు ఒక వెంట్రుక పార్టీగా చూశారు. చంద్రబాబు నాయుడు గారి దగ్గర కూడా రానివ్వలేదు. ఆ స్థాయికి ఎందుకు దిగజారాల్సి వస్తుంది ఐపీఎస్లు? ఆ స్థాయిని వాళ్ళు ఎందుకు పోగొట్టుకోవాల్సి వస్తుంది? వాళ్ళు చదువుకున్న విద్య ఏంటి? నిజంగా ఆలోచిస్తే ఒక ఐఏఎస్ ఆఫీసర్, ఒక ఐపీఎస్ ఆఫీసర్ ముందు బలాదూరండి వీళ్ళు. ముఖ్యమంత్రులు కానీ ఉప ముఖ్యమంత్రులు కానీ అనకూడదు, కానీ వీళ్ళు ఏం చదువుకొని పెద్ద క్యాడర్లోకి వచ్చారు? ప్రజల అభిమానం పొంది, ప్రజాభిమానంతో, ప్రజల యొక్క ఓట్ల వలన, తమ క్యాడర్ వలన వాళ్ళు ముఖ్యమంత్రులు అయ్యారు. నువ్వు కష్టపడి చిన్నప్పటి నుంచి స్వయం కృషితో చదువుకొని పైకి వచ్చావు. నువ్వు తెలివితేటలతో గోల్డ్ మెడల్స్ సాధించావు, ఐపీఎస్ అయ్యావు, ఐఏఎస్ అయ్యావు. అవన్నీ గుర్తుకు రావా? నీ తల్లిదండ్రులు సిగ్గుపడరా? అయ్యో కష్టపడి నా కొడుకుని ఇలా చదివిస్తే ఇలా తయారయ్యాడని. దీనికి మెయిన్ కారణం అక్రమార్జనలకు పాల్పడుతున్నారు. అక్రమార్జనలకు పాల్పడటమే కాదు, అక్రమదారులు తొక్కే వాళ్ళకి పాదాక్రాంతులవుతున్నారు, వాళ్లకు రాచబాటలు వేస్తున్నారు, వాళ్లకు భజన చేయటం మొదలెట్టారు, ప్రతి దాంట్లో వాటా తీసుకోవటం మొదలెట్టారు. ఈ మధ్యకాలంలో లోటుపాట్లు ఎక్కడైనా జరగంగానే వెంటనే ఐఏఎస్ని నిలదీసి అడుగుతుంటే ఆన్సర్స్ ఉండట్లే. చేతులు కట్టుకొని ఆన్సర్ చెప్పాల్సిన కర్మేం పట్టిందండి ఐఏఎస్కి ఐపీఎస్కి.
రొమ్ము విరుచుకొని సమాధానం చెప్పాలి, నిప్పులాగా ఉండాలి. ముఖ్యమంత్రి కాదు కదా, ఉప ముఖ్యమంత్రి కాదు కదా, ప్రధానమంత్రితో సహా ఉడికిపోవాలి. ఫలానా ఐపీఎస్తో మాట్లాడాలన్నా, ఫలానా ఐఏఎస్తో మాట్లాడాలన్నా ముందే ప్రిపేర్ అయిపోయి ఉండేలాగా ఉండాలి. కానీ మనమే అడుగులకు మడుగులొత్తుతూ చేతులు కట్టుకొని ఉండటం ఏంటండి? ఈ మధ్యకాలంలో మరి తెలంగాణ రాష్ట్రంలో బాగా ఎక్కువైపోయింది, మీరు చూస్తూనే ఉన్నారు. కేటీఆర్, హరీష్ రావు, కవిత, కేసీఆర్ చీడ పురుగుల్లాగా, ఒక పేడ పురుగుల్లాగా, ఒక సూక్ష్మజీవుల్లాగా చూస్తున్నారు ఐఏఎస్ ఐపీఎస్లను వెలదీ విదిలించుకోవటం, డీజీపీని, డిఎస్పీని. అసలు వాళ్ళ హోదా, వాళ్ళ క్యాడర్, వాళ్ళు అసలు ఏంటి అనేది లేకుండా వాళ్ళ వైపు వేలు చూపించేంత స్థాయికి దిగజారిపోతున్నారండి ఐఏఎస్లు, ఐపీఎస్లు. ఎంత విర్రవీగిపోతున్నారో చూసారా మీరు? పుష్ప టూకి సంబంధించి అల్లు అర్జున్ను పోలీస్ స్టేషన్ తీసుకురావటానికి, ఓ రోజు జైల్లో పెట్టడానికి వాళ్ళ ఇంటికి ఎంత భయపడుతూ వెళ్ళారో తెలుసా ఐపీఎస్ అధికారులు. వాళ్ళు అలా నిలబడి ఉంటే వంగి వంగి దండాలు పెడుతుంటే, అల్లు అర్జున్ ఎంతండి వయసు ఎంత, కాఫీ తాగుతున్నాడు, స్టైలిష్గా కాఫీ తాగుతూ మాట్లాడుతున్నాడు. నుంచోండి, వెయిట్ చేయండి వస్తానన్నాడు. చేతులు కట్టు చేతులు నలుపుకుంటూ కూర్చున్నారు ఐపీఎస్ అధికారులు. అల్లు అరవింద్ గారి మాటలకే అంతే. ఐపీఎస్ అధికారులకు నువ్వు ఇచ్చే విలువ ఇదేనా? ఐపీఎస్ అధికారులను ఇంట్లోకి రాగానే ఆతిథ్యం ఇచ్చే విలువ ఇదేనా? మనం మన శత్రువు ఇంటికి వచ్చినా సరే ఆహ్వానిస్తాం, చక్కగా కూర్చోబెడతాం, మంచినీళ్ళు ఇస్తాం, మాట్లాడతామే. ఒక గూండాకున్నటువంటి విలువ ఒక ఐఏఎస్కు లేదు. ఒక భూ కబ్జా చేసేవాడికి ఉన్నటువంటి విలువ ఒక ఐపీఎస్కు లేదు ఈ రోజున. దానికి ముఖ్య కారణం అక్రమాలకు పాల్పడటం వల్ల, ప్రభుత్వాలకు తొత్తులుగా వ్యవహరించటం వల్ల, ప్రజలను బాధ పెట్టడం వల్ల, ప్రజలను హింసించటం వల్ల. చాలామంది పేర్లు ఉన్నాయి, పేర్లు అనవసరం ఐపీఎస్ అధికారులు. అలాగే నార్త్ ఇండియా నుంచి ఒక ఒక ఆర్టిస్ట్, ఫిల్మ్ ఆర్టిస్ట్ని తీసుకొచ్చి అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చి ఉండవల్లి దగ్గర విజయవాడలోనూ పెట్టి ఒక గెస్ట్ హౌస్లో అరాచకాలు సృష్టించారు ఐపీఎస్లు. గత ప్రభుత్వం జగ జగన్మోహన్ రెడ్డి దాంట్లో బయటపడ్డాయి అవన్నీ. అమ్మాయి స్పష్టంగా చెప్పిందండి.
ఇది దీనివల్ల కదా దిగజారుడితనం వచ్చింది. ఏసీబీ దాడుల్లో ఐఏఎస్ అధికారి, ఇన్కమ్ ట్యాక్స్ దాడుల్లో ఐపీఎస్ అధికారి, కోట్ల రూపాయల స్వాధీనం, నగానట్ర స్వాధీనం, బంగారు బిస్కెట్లు స్వాధీనం, ఎన్ని చూస్తున్నామండి. ఈ స్థాయికి వెళ్ళిపోయారండి ఐఏఎస్ ఐపీఎస్లు. అరే మన క్యాడర్ ఏంటి, మనం ఏంటి, మన స్టామినా ఏంటి, మనకున్నటువంటి విలువ ఏంటి, మన పదవులకు ఉన్నటువంటి విలువ. ముఖ్యమంత్రిగా వచ్చిన వాడు ఐదు సంవత్సరాలు ఉంటాడు, మహా అయితే తన పరిపాలన విధానాన్ని బట్టి మధ్యంతర ఎన్నికలు వచ్చి మధ్యలోనే వెళ్ళిపోవచ్చు. నువ్వు అలా కాదు, నీది శాశ్వతమైంది, రిటైర్మెంట్ దాకా నువ్వు ఉండాలి. నీ పదవి శాశ్వతం కానీ ముఖ్యమంత్రి పదవి శాశ్వతం కాదు. ఈ రోజున ఒక ఎల్లయ్య వస్తే రేపు ఒక పుల్లయ్య వస్తాడు, రేపు ఒక పుల్లమ్మ వస్తుంది. అరే సుద్దులు తెప్పించుకోవాల్సి వస్తుంది ఆడవాళ్లతో. ఏమీ తెలియనటువంటి వాళ్ళు హోమ్ మినిస్టర్స్ అయిపోయి ఈ రోజున వాళ్ళు మీకు మార్గదర్శకాలు చెప్పేవాళ్ళ, వాళ్ళు మీకు గైడ్లైన్స్ ఇచ్చేవాళ్ళ, వాళ్ళ కనుసన్నల్లో బతకాల్సిన కర్మ పట్టిందా అండి ఐఏఎస్ ఐపీఎస్లు? అది మన వల్లే కదా. అది మన వాళ్ళు చేసుకున్నటువంటి ధర్మ విరుద్ధమైనటువంటి కార్యక్రమాలు, చట్ట విరుద్ధమైనటువంటి కార్యక్రమాలు అమలు చేయటం వల్లేగా. అక్రమార్జనతో ఉండేటువంటి వాళ్ళు, దోష్ట్యాలతో ఉండేటువంటి వాళ్ళు, అవినీతి పరులతో నువ్వు చేతులు కలపటం వల్లే కదా, నువ్వు మీడియాకి ఎక్కటం వల్లే కదా నీ భాగవతం అంతా. తప్పదు, ఎవిడెన్సెస్తో సహా దొరికిపోతున్నారు ఈ రోజున. ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వానికి గొడుగు పట్టే స్థాయిలోకి వెళ్ళిపోయేటప్పటికీ ఇంకేముంటుందండి విలువ? ఆ క్యాడర్కి ఏముంటుంది, ఆ పోస్ట్కి ఏముంటుంది, ఆ డిగ్రీకి ఏముంటుంది, ఆ పదానికి ఏం విలువ ఉంటుంది, ఆ బిళ్ళకేం విలువ ఉంటుంది, నువ్వు వేసుకుండే ఆ దుస్తులకేం విలువ ఉంటుంది, కాకి దుస్తులకి. ఇటీవల నిన్నగాక మొన్న తిరుపతిలో వైకుంఠ ఏకాదశిని కిక్కిరిసిపోయి ఒకేసారి జనాన్ని మొత్తం వదిలేయటంతో, గేట్లు తెరవటంతో చనిపోగానే, ఇది యాదృచ్ఛికంగా జరిగినా, ప్రమాదవశాత్తు జరిగినా, ఎలా జరిగినా జరిగింది. అమ్మ ప్రతి ఒక్క ఐఏఎస్ని, ప్రతి ఒక్క ఐపీఎస్ని, ఐఏఎస్ కాదు సారీ ఐపీఎస్ని వార్నింగ్లు ఇచ్చేవాళ్ళు అయిపోయారు. డిప్యూటీ సీఎం దగ్గర నుంచి సీఎం దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు ఏం చేస్తున్నారు? అసమర్థత, మీ అసమర్థతకు మేము క్షమాపణలు చెప్పుకోవాల్సి వచ్చింది, వస్తోంది అని చెప్తున్నారు. టీటీడీ పాలక మండలి చైర్మన్ దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు నిందించడమేనా? ఎందుకండి బతుకులు అనిపిస్తా అనిపించవా మనకి? తృప్తికరంగా ఒక క్వార్టర్స్ ఇస్తున్నారు, ఆ క్వార్టర్లో ఉండమంటున్నారు, మంచి జీతాలు ఇస్తున్నారు, మంచి హోదా ఇస్తున్నారు, మీరు కారులో వెళ్ళమంటున్నారు, రమ్మంటున్నారు, మంచి గౌరవ ప్రపత్తులు ఉంటున్నాయి, మీతో ప్రత్యేక సమావేశాలు జరుపుతున్నారు ముఖ్యమంత్రులు, డిప్యూటీ సీఎంలు. ఏదైనా సరే ఒక ట్రాఫిక్ రాకపోతే, ఏదైనా మహాసభ జరిగినా, లేకపోతే ఏదైనా ఒక ర్యాలీ తీయాలన్నా మిమ్మల్ని సంప్రదిస్తున్నారు. జాగ్రత్తగా శాంతి భద్రతలకు సంబంధించి సూచనలు ఏంటంటున్నారు. లేదా రాష్ట్రానికి ఒక ప్రధానమంత్రి వస్తున్నా, రాష్ట్రపతి వస్తున్నా మిమ్మల్ని సంప్రదిస్తున్నారు వాళ్ళ శాంతి భద్రతల గురించి. ఇంత విలువలు పెంచుకుంటూ ఆఖరికి ఆ విలువలకు తిలోదకాలు ఇచ్చేస్తుంటే ఎట్లాగండి? మనస్సాక్షిని ప్రశ్నిస్తే మనం చేస్తున్నది రైట్ are wrong అనేది తెలుస్తుంది ఏ ఐపీఎస్కైనా ఐఏఎస్ కన్నా. అందుకనే ఈ రోజున I A S rank Indian administrative service కాదు, ఇండియన్ ఆయా సర్వీస్, ఆయాలాగా పనిచేస్తున్నారు. ఐపీఎస్ అంటంగానే ఇండియన్ పోలీస్ సర్వీస్ కాదు, ఇండియన్ పొలైట్ సర్వీస్. ఎవరేమైనా సరే పొలైట్గా కామ్గా చేతిలో కట్టుకొని వాళ్ళ తిట్లు తినటం, వాళ్ళ తిట్లన్నీ ఆశీర్వాదాలుగా తీసుకోవటం. లేకపోతే ఏంటంటే కేటీఆర్ ఎర్ర కళ్ళు ఎర్ర చేసి ఉగ్రరూపం చూపించి ముందుకు దూసుకొచ్చి మీ మీదకి తిడుతుంటే రొమ్ములు వేచి ఎరగదీయాలి కానీ, ఎంతలో ఉంచాలో అంతలో ఉంచాలి కానీ మీరు భయపడటం ఏంటండి? హరీష్ రావు గారి ప్రతి ఒక్కడ పదవిలో ఉన్నప్పుడు మన మీదే పెత్తనం చెలాయించడం, పదవుల్లో లేనప్పుడు తప్పు వాడదున్నప్పుడు ఎందుకు సార్? ఎవరు మిమ్మల్ని ఏమంటారు? మీ అధికారాలని మీరు వినియోగించుకొని మీరు వాళ్ళ మీద పాటించండి మీ విధి విధానాన్ని, మీ కర్తవ్యాన్ని, మీ హోదాని, మీ ఉన్నతిని మీరు పరిరక్షించుకోండి. మళ్ళీ ఆ క్యాడర్స్ అంటే ఉచ్చపోసుకునేలా చేయాలి ఎదుటి వాళ్ళు. అమ్మో పలానా ఐఏఎస్ ఆఫీసర్తో పెట్టుకోకూడదురా, పలానా ఐపీఎస్ ఆఫీసర్తో పెట్టుకోకూడదురా అన్నట్టు చులకన ఎందుకు అయిపోవాలండి? చాలా బాధేస్తుంది. అంటే నాలాంటి సామాన్యుడు వీడియోలు చూస్తుంటే ఆ వీడియోలన్నీ చూస్తున్నప్పుడు అనిపిస్తూ ఉంటుంది, ఏంటి చేతులు కట్టుకోవటం, వాడేమో బెదిరిస్తున్నాడు, వాడేమో నిటారుగా నిలబడి స్టైలిష్గా, స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ గారు కాఫీ తాగుతూ జస్ట్ వెయిట్, నా కాఫీ తాగిన తర్వాత మీతో వస్తాను, వాడు వచ్చేంత కాళ్ళు చేతులు కట్టుకోండి. లేకపోతే హరీష్ రావు బెదిరిస్తున్నాడు మొన్న ఏదో ఒక విషయం వచ్చి, కాదు సార్ కొంచెం ఫార్మాలిటీ సార్, సార్ కొంచెం ఫార్మాలిటీ ప్లీజ్ కోఆపరేట్ చేయండి అంటున్నారు ఐపీఎస్లు. ఎందుకు? మీకు విధి నిర్వహణలో మనం పొలైట్గాను స్లావరీగా ఉండక్కర్లే, బానిసల్లాగా. ఒక సామాన్యుడు చెప్తున్నాడు సార్ మీకు, ఇదివరకు నేను ఐఏఎస్ అవుతాను, నేను ఐపీఎస్ అవుతానని చిన్నప్పుడు అనుకుంటుంటే కలలుగానే వాళ్ళం. అమ్మో అంత స్థాయికి చేరగలమా? మహోన్నతమైన స్థాయి అది. ఎంబీబీఎస్ కన్నా సరే, అది ఎంటెక్ కన్నా సరే గొప్ప స్థాయి ఎంబీ ఇది. ఒక సైంటిస్ట్ కన్నా సరే గొప్ప స్థాయి ఇది. ఐఏఎస్ ఐపీఎస్ ఆ మాటల్లోనే ఉంది కదండి, మగతనం ఉంది, హుందాతనం ఉంది. ముఖ్యమంత్రి ముందు చేతులు కట్టుకోవటమే, శాసనసభ్యుడి ముందు చేతులు కట్టుకోవటమే, మంత్రుల ముందు చేతులు, ఏంటండి చేతులు కట్టుకోవటం? మన ముందు చేతులు కట్టుకోవాలి, వాళ్ళు ఎలాగో ప్రవర్తించాలి. మనం మన రుజువర్తన బాగుంటే, మన నీతి నిజాయితీగా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటే మెడల్స్ వస్తాయి. మెడల్స్ రావటం గొప్ప కాదు. ముఖ్యమంత్రులు ప్రశంసిస్తారు. మీతో మాట్లాడాలంటే కాస్త జంకుతారు, కాస్త ముందు వెనక ఆలోచించి మాట్లాడతారు, ఎలా మాట్లాడాలి వీళ్ళతో. మీ దగ్గర సరైన సమాధానాలు చేతిలో ఉంటే, రుజువుతో కూడినటువంటి సమాధానాలు చేతిలో ఉంటాయి. చాలా బాధ కలుగుతోంది. మొన్న అందరికీ అధికారి, ఐపీఎస్ అందరికీ అధికారి, గొప్ప అధికారి అయిన డీజీపీను ప్రెస్ మీట్ పెట్టి చెప్తుంటే నాకు కళ్ళు చెమర్చాయి. డీజీపీ గారు ఆయన మాట్లాడుతుంటే ప్రెస్ మీట్ పెట్టి అల్లు అర్జున్ విషయం అయిన తర్వాత అసలు ఏ ఐ పి ఎస్ అంటే ఏంటో ఆయన చెప్పుకొచ్చారు. ఎన్ని కష్టాలు ఉన్నాయో, ఎన్ని త్యాగాలు చేస్తామో, పొద్దున్నే తెల్లారి లేచి ఇంటి నుంచి బయలుదేరి ఇంటికి వచ్చేంత వరకు మేము బతుకుంటామో లేదో కూడా తెలియదు, మేము తింటున్నామో లేదో కూడా మా సంగతి ఎవరు అడగరు, మాకు మంచినీళ్ళు ఇస్తున్నారో లేదో కూడా అడగదు. శాంతి భద్రతలు కరువు అయితే మా మీద విరుచుకుపడతారు, కానీ మా శాంతి భద్రతలు ఏంటి, మా ఆరోగ్యం ఏంటని ఆయన అడుగుతుంటే ఒక్కసారి సింహం జూలు విడిచినట్టు విడిచాడు. ఆయన పదాలు మాట్లాడి ఉత్సాహపోయించాడు అందరి చేత. ఎవరిని దయతో చూసేది లేదు మేము ఇక మీదటని శభాష్ అనిపించింది. He is the real hero ఆయన ఆ రోజున ప్రెస్ మీట్లో. అదండి గొప్పతనం. అలా ఉండాలండి ప్రతి ఐ పి ఎస్, ప్రతి ఐ ఏ ఎస్ కూడా. అప్పుడు ప్రజల్లో ఒక విలువ ఉంటుంది, అధికార పార్టీలో విలువ ఉంటుంది. మీరు సక్రమమైన మార్గంలో ఉంటే మీకు ముఖ్యమంత్రి కాదు, డిప్యూటీ సీఎం కాదు, ఏమన్నా మీకు రాచబాట వేస్తారు, మిమ్మల్ని గౌరవంగా సత్కరిస్తారు, రెడ్ కార్పెట్ వేస్తారు మీకోసం. అట్లా ప్రవర్తించే విధంగా చెప్పించుకోవటం అని కాదు, కొంతమంది మాత్రమే నేను మార్పు రావాలి. అవినీతి చిక్కుల్లో, అవినీతి బోన్లలో పడిపోవటం, అవినీతిలో కూరుకుపోవటం, విచారణ కమిటీల్లో కూరుకుపోవటం బాగుండలేదండి, పద్ధతి కాలేదు. దయచేసి Naarumanchi నోట ఓ మంచి మాట వినేవాళ్ళు ఇది ఫాస్ట్ ఫార్వర్డ్లో వినండి ప్లీజ్. ఎక్కువ వచ్చింది, ఈ భావావేశంతో చెప్పటంతో ఎక్కువ వచ్చింది, క్షమించండి. భవదీయుడు Naarumanchi.